INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం శ్రీ ప్రతిభ విద్యాలయాలో స్టూడెంట్ లీడ్ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా లీడ్ సిఎస్ఎం ఎం విజయ్ మరియు వన్ లెర్న్ అకాడమిక్ మేనేజర్ శ్రీ వియ్యపు రాజ్ పాల్గొని pre primary curriculum one learn గురించి, లీడ్ సిస్టమ్ గురించి తల్లిదండ్రులకు తెలియజేశారు. ఈ సందర్భంగా చిన్నారులు వివిధ రకాల నృత్యాలు ప్రదర్శించారు. ఈ సందర్భంగా శ్రీ ప్రతిభా విద్యాలయ అధినేత దాసం శేషారావు మాట్లాడుతూ తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు సత్ప్రవర్తనే మంచి విద్యార్థిని తయారు చేయగలదని, విలువలతో కూడిన విద్యనందిస్తూ వారిలో ఉన్న ప్రతిభను వెలికితీసి వారిని ప్రయోజకులుగా తయారు చేయడమే తమ ప్రధాన ఉద్దేశమన్నారు. గ్రామీణ ప్రాంతంలో ప్రతిష్టాత్మకమైన ఐఐటి, జేఈఈ, నీట్ కోర్సులను ప్రవేశపెట్టామని, భారీ వర్షం కూడా లెక్క చేయకుండా సమావేశానికి హాజరైన తల్లిదండ్రులు ఎంతో ఆనందించి సలహాలు, సూచనలు ఇచ్చినందుకు వారి సహకారానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. తల్లిదండ్రులు మాట్లాడుతూ విద్యార్థులు వారి వారి స్థాయిల ఆధారంగా సరళమైన రీతిలో ఇంగ్లీష్ భాషను, ఈఎల్జీఏ సబ్జెక్టును సింగపూర్ నూతన విధానంలో బోధిస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఓ నాగేశ్వరరావు, ప్రధానోపాధ్యాయులు సత్యనారాయణ, lead academic coordinator M Rani, pre primary incharge Sujatha, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Afternoon everyone, this is Hasi. Good afternoon everyone, this is Navneet. I am studying in class 6 in Sri Pratibha Vidyalaya, Dharmavaram. Today my topic is biodegradable waste. Waste that decomposes or rots after some time and gets mixed in the soil is called biodegradable waste. Example, cow dung, fruit peels, waste.
Water cycle. The water cycle is the continuous movement of water on above and below the surface of the earth.
Evaporation. The sun changes water in oceans, rivers, lakes, and soil into water vapor. Plants also release water vapor or create process called transpiration.
Outermost layer of the earth. It is made
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.